హాయ్ గాయ్స్, నేను మీ లక్ష్మి. Welcome to పల్నాటి రుచులతో లక్ష్మి. మా వీడియోస్ చూస్తూ మమ్మల్ని లైక్ చేస్తున్న అందరికీ thanks అండి. మా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్న వారికి నా పేరు లక్ష్మి అండి. నా ఛానల్లో cooking videos and daily motivational shorts వస్తాయండి. నా వీడియోస్ నచ్చినట్లయితే please consider like and subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో అయినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు నేను చూపించబోయే recipe instant garam masala powder. ఈ garam masala powder veg non veg కర్రీస్లో 1 spoon వేసుకుంటే చాలండి, కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్ కోసం నేను 1 కప్ ధనియాలను తీసుకున్నానండి. మీకు కావాలంటే 2-3 కప్స్ ధనియాలనైనా తీసుకోవచ్చు. 1 కప్ ధనియాలకు 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి, ప్యాన్ హీట్ అయ్యాక 1 కప్ ధనియాలను తీసుకున్నానండి నేను. అవి కొంచెం బ్రౌనిష్ కలర్లోకి రాగానే 7-8 లవంగాలను యాడ్ చేశానండి. ఈ ప్రాసెస్ మొత్తం లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. నెక్స్ట్ దాల్చిన చెక్క ముక్కలని 7-8 దాకా ధనియాలలో యాడ్ చేశానండి. 2 టేబుల్ స్పూన్స్ గసగసాలను యాడ్ చేశాను. ఈ ప్రాసెస్ మొత్తం లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే గసగసాలు మాడిపోతాయండి. ఆ గసగసాలు మాడిపోవడం వల్ల మసాలా పౌడర్ టేస్టీగా అనిపించదండి. నెక్స్ట్ వచ్చేసి కరక్కాయను చిన్న చిన్న ముక్కలుగా చేసి 4 ముక్కలను యాడ్ చేశాను. తర్వాత అనాస మొగ్గ 2 పువ్వులను యాడ్ చేసి ఈ మిశ్రమాన్నంతా బాగా గరిటెతో కలుపుతున్నానండి. మీరు కూడా ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చిందాకా డ్రై రోస్ట్ చేసుకోండి. ఈ మిశ్రమం అంతా బ్రౌనిష్ కలర్లోకి రాగానే ఒక ప్లేట్లోకి యాడ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసాక ప్యాన్ బాగా హీట్గా ఉంటుంది కదండి, ఆ ప్యాన్లో నేను షాజీరాని యాడ్ చేసేసి బాగా ఇలా డ్రై రోస్ట్ అయ్యేంత వరకు తిప్పుతున్నానండి. ఆ వేడికే ఆ షాజీరా మొత్తం బ్రౌనిష్ కలర్లోకి వస్తుంది. అదే హీట్ ప్యాన్లోకి 4 బిర్యానీ ఆకులను తీసుకున్నానండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లు బిర్యానీ ఆకు పట్టుకోగానే ముక్కలవుతుంది. ఇలా డ్రై చేసుకోవాలి. ఇలా డ్రై చేసుకున్న మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఫైన్గా పౌడర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. చూసారు కదా, ఇలా ప్రిపేర్ చేసుకున్న instant garam masala air tight కంటైనర్లో స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది. చూసారు కదా, మా వీడియోస్ నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.